ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, బిడ్డ నీ కష్టాలన్నిటికీ కూడా కారణం ఇదే తల్లి. నా కోసం రేపు శనివారం శని త్రయోదశి రోజు ఒక చిన్న పని చెయ్యు, నీకున్నటువంటి సమస్యల నుంచి బయటపడేలా నేను చేస్తాను బిడ్డ అని మన బాబాగారు అయితే మనకి ఈరోజు అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మనకి ఈరోజు ఎలాంటి సందేశం చెప్పాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మన బాబాగారు ఎప్పుడు కూడా తన బిడ్డలమైన మనల్ని సంతోషపెట్టడానికి, ఎప్పుడు కూడా ఆనందంగా ఉంచడానికి తను చేయవలసినవన్నీ కూడా మనకి సందేశాల ద్వారా తెలియచేస్తూనే ఉంటారు. కానీ కొన్ని కొన్ని విషయాల్లో బాబాగారు హెచ్చరిస్తూ ఉంటారనమాట. తల్లి ఇది చేసుకో, ఇది చేసుకుంటే నీకంతా మంచి జరుగుతుంది, ఇలా కొన్ని విషయాలు మన బాబాగారు హెచ్చరిస్తూ ఉంటారనమాట. మనము ఆనందంగా గడపడానికి మన బాబాగారి ఆశీర్వాదం అయితే మనకి ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే ఈరోజు మనకి బాబాగారు చెప్పే హెచ్చరిక ఏంటో విందాము. బిడ్డ, రేపు శనివారం శని త్రయోదశి, చాలా అద్భుతమైనటువంటి రోజు. ఈ రోజున నువ్వు నేను చెప్పే ఈ ఒక చిన్న పని చేశావంటే కనుక నువ్వు పడుతున్న ఆ బాధకి కారణం ఏదై ఉంటుందో అది మొత్తంగా నీ నుంచి వెళ్ళిపోతుంది బిడ్డ. నీకంతా కూడా మంచి జరుగుతుంది. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా విజయం అనేది చూస్తావమ్మా. ఎటువంటి ఆటంకాలు లేకుండా నువ్వు ఏ కోరిక కోరుకున్నా కూడా అది వెంటనే నెరవేరుతుంది తల్లి. నీకంతా నేను ఏది చెప్పినా కూడా నీ మంచి కోసమే బిడ్డ, అది నేను చెప్తున్నాను, ఇదొక్కటి చేసుకో అని మన బాబాగారైతే మనకి చెప్తున్నారండి. అదేంటంటే రేపు శనివారం శని త్రయోదశి చాలా అద్భుతమైనటువంటి రోజుని మనందరికీ కూడా తెలిసిందే కదా.
ఎక్కువగా శనివారం రోజు చిన్నపిల్లల యొక్క కాళ్ళకి నల్లదారం కడుతూ ఉంటాము. అంటే ఇంటి బయట, గుమ్మం బయట గుమ్మడికాయలు అనేవి కడుతూ ఉంటారు చాలామంది. ఎందుకంటే నరదృష్టి ఎక్కువగా ఉండడం వల్ల. అయితే బాబాగారి చెప్పింది కూడా అదేనండి. బిడ్డ, నేను ఒకసారి నీకు చెప్పానమ్మా, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎందుకంటే నీపైన నరదృష్టి అనేది ఎక్కువైంది. ఆ నరదృష్టి ఎక్కువైనందువల్లే నువ్వు చాలా చాలా నీకున్నటువంటి కష్టాలు, బాధలు, సమస్యలనేవి ఎక్కువయ్యి నువ్వు చాలా బాధపడిపోతున్నావు బిడ్డ. నువ్వు ఏదో సంతోషంగా ఉన్నావనుకుని అయిన వాళ్లే నీ మీద పడి ఏడుస్తున్నారు బిడ్డ. నీకు దిష్టి దోషం అనేది, నరదృష్టి అనేది బాగా ఎక్కువైంది తల్లి. అది నువ్వు ఇలా చేసి తీర్చుకో, నీకు నరదృష్టి అనేది పోతుంది, నువ్వు సంతోషంగా గడుపుతావు బిడ్డ అని చెప్పి మన బాబాగారు అయితే మనకు చెప్తున్నారండి. అయితే రేపు మీరు చెయ్యాల్సిందల్లా కూడా ఏంటి అంటే, కల్లుప్పు ఉంటే, అంటే రాళ్ళుప్పు అంటే అందరికీ తెలుసు కదా, ఆ రాళ్ళుప్పును ఏదైనా ఒక బౌల్లో అయినా ఏదైనా ఒక గిన్నెలో వేసుకోండి. ఆ గిన్నెలో మీరు కల్లుప్పు వేసుకున్న తర్వాత, అంటే ఆ గిన్నె నిండా వేసుకున్న తర్వాత మిరియాలు, తెల్ల మిరియాలు ఉంటాయి, నల్ల మిరియాలు ఉంటాయి. మనందరికీ కూడా ఎక్కువగా వాడుకునేది నల్ల మిరియాలు కదా. ఆ నల్ల మిరియాలు అనేటటువంటివి మనకుండేటటువంటి దిష్టి దోషాలను చాలా తేలిగ్గా తొలగించుకోవడానికి చాలా బాగా సహాయపడుతుంది. ఎంత పెద్ద నరదృష్టి ఉన్నా, లేదంటే ఒక్కొక్కసారి మనం దాటుతూ ఉంటామన్నమాట, బయటికి వెళ్ళేటప్పుడు నిమ్మకాయలు తొక్కుతూ ఉంటాము. బయటకు చక్కగా రెడీ అయ్యి వెళ్తే ఈ అమ్మాయి భలే ఉందని చెప్పి చాలామంది అనుకుంటూ ఉంటారు కదా. అటువంటప్పుడు ఆ కల్లుప్పు 9 మిరియాలను తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత కల్లుప్పు లోపలికి 9 మిరియాలను కూడా లోపలికి కనపడకుండా ఆ 9 మిరియాలను గుచ్చాలన్నమాట. అలా గుచ్చిన తర్వాత ఆ మిరియాల పైన కాస్త కల్లుప్పును వెయ్యాలి. ఎందుకంటే లోపల మనం 9 మిరియాలు గుచ్చినట్టుగా ఎవ్వరికి కూడా తెలియకూడదు. అంత రహస్యంగా ఈ మిరియాలను పెట్టాలన్నమాట. అలా పెట్టిన తర్వాత ఆ గిన్నెను, అంటే కల్లుప్పు మిరియాలు ఉన్న గిన్నెను మనము ఇంటి గుమ్మం దగ్గర ఒక పక్కన పెట్టాలి. అది కూడా మీ ఇంట్లోకి వచ్చే దారి దగ్గర ఎడమ చేతి వైపు పెట్టండి. అలా పెట్టినప్పుడు ఇంట్లోకి ఎవరైనా కొత్త వ్యక్తి వస్తున్నా, లేదంటే మీ ఇంట్లోకి చుట్టాలు ఎవరైనా వస్తున్నా, లేదంటే ఎవరైనా పక్కింట్లో వాళ్ళు వస్తున్నా కూడా ముందు ఆ చూపు ఏదైతే ఉంటుందో అది ఉప్పు గిన్నె మీద పడాలన్నమాట. అలా కనిపించేట్టుగా ఆ గిన్నె పెట్టాలి. అప్పుడే ఆ నరదృష్టి అనేది మొత్తం కూడా ఉప్పు మిరియాలనేవి లాగేసుకుంటాయి. బిడ్డ, రేపు శనివారం శని త్రయోదశి రోజు సాయంకాలం 6 దాటిన తర్వాత దొడ్డుప్పు మిరియాలతో ఈ పరిహారం ఇలా చేయడం ద్వారా మీకుండేటటువంటి చెడు శక్తులనేవి గుమ్మం దాటి లోపలికి రాకుండా ఆ కల్లుప్పు మిరియాలనేవి కాపాడుతాయి బిడ్డ.
మీ ఇంట్లో ఉండేటటువంటి నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తులు, నరదృష్టి అంతా కూడా తొలగిపోయి నిన్ను ఏ చెడు శక్తి అనేది నీకు తగలకుండా నువ్వు చక్కగా ఆనందంగా ఉండడానికి నేనిస్తున్న ఉపాయం బిడ్డ అని చెప్పి మన బాబాగారు అయితే చెప్తున్నారండి. అయితే ఈ ఉప్పును అంటే ఈ గిన్నెతో ఉప్పును మిరియాలను ఎప్పుడు తీసివేయాలంటే మళ్ళీ శనివారం వచ్చిన తర్వాత ఇంటి పక్కన ఉన్న కాలువలో లేదంటే ఎవరూ తొక్కని ప్రదేశంలో కూడా ఈ ఉప్పు మిరియాలు అనేవి వేసేయాలన్నమాట. అలా పడేసి వచ్చిన తర్వాత కాలు చేతులు కడుక్కొని లోపలికి రావాలి. రేపు శనివారం శని త్రయోదశి రోజు మొదలుకొని 5 శనివారాలు ఇలా చేసుకుంటే నీ మీద ఉండే చెడు శక్తి మొత్తం కూడా పోతుంది బిడ్డ. నీ విజయానికి అడ్డుపడుతున్న దుష్టశక్తుల ప్రభావాన్ని మొత్తం కూడా ఈ ఉప్పు మిరియాలతోటి ఈ రోజు నుంచి తీసివేయబోతున్నాను. ఇది నీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుందమ్మా. ఈ రోజు నుంచి నీ మీద ఉండే నరదృష్టి, శాపనార్థాలు కానీ చేరకుండా ఎప్పుడు కూడా నీకు మంచిగా జరిగేటట్టుగా మన బాబాగారు మనకి ఈరోజు ఆశీర్వదిస్తున్నారండి. ఒక గొప్ప ఉపాయం కదండి. ప్రతి ఒక్కరూ కూడా రేపు శనివారం శని త్రయోదశి రోజు మొదలుపెట్టి ఇలా 5 శనివారాలు కానీ ఇలా చేసుకున్నట్లయితే మీకుండేటటువంటి నరదృష్టి, నకారాత్మక శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోయి మీ ఇంట్లో గొడవలున్నా, చికాకులున్నా, లేదంటే పిల్లలు మీ మాట వినకపోయినా ఇది చాలా అద్భుతమైనటువంటి పరిహారం బిడ్డ. దీన్ని 5 శనివారాలు చేసుకుంటూ ఉంటే నీకు అద్భుతమైనటువంటి ఫలితాలు, మీ ఇంట్లో ఉండే చెడు శక్తి మొత్తం కూడా వెళ్ళిపోతుంది. ఇంట్లో ఉండే వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉంటారు బిడ్డ. రేపు శనివారము శని త్రయోదశి రోజు ఈ పరిహారం చేయడం వల్ల మీకుండేటటువంటి గ్రహ దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. శని భగవానుని యొక్క ఆశీస్సులు నీకు తప్పకుండా ఉంటాయి తల్లి. నీకు జాతకంలో ఉండేటటువంటి దోషాలన్నీ కూడా ఉప్పు మిరియాలతో ఈ పరిహారం సాయంకాలం చేసుకున్నట్లయితే నీకుండేటటువంటి సగం సమస్యలన్నీ కూడా పోతాయి తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి ఒక పరిహారం అనేది చెప్పారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ పరిహారం అనేది మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.